హలో ఫ్రెండ్స్, నిన్న ఎపిసోడ్ చూశారు కదా, మీకు ఎలా అనిపించింది? సరదా సరదాగా ఫన్నీగా పెట్టారు. ఎందుకు పెట్టారంటే అలాగా బయట ఏం జరుగుతుందో మనకు తెలుసు. ఎవరు ఏ స్థానంలో ఉన్నారో, ఎవరు విన్నర్ అవుతారో, ఎవరు రన్నర్ అవుతారో, ఎవరు ముందు బయటికి వెళ్ళిపోతారో అనేది మనకు తెలుసు, వాళ్ళకి తెలియదు కదా. బయట ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియక వాళ్ళ కన్ఫ్యూజన్లు ఎక్కడ పడితే అక్కడ పడుకోవటం, ఎక్కడ పడితే అక్కడ ఆలోచించడం, అక్కడ కూర్చోవటం చూసి బిగ్ బాస్ ఈ ఫన్నీ టాస్క్లన్నీ కూడా వాళ్ళకి పెట్టాడు. ఎందుకంటే ఒకసారి చూపించాడు కూడా వాళ్ళు ఎక్కడెక్కడ పడుకున్నారు, ఎట్లున్నారు అనేది. ఫన్నీ టాస్క్ పెట్టి వాళ్ళని కొంచెం ఎంజాయ్మెంట్గా సంతోషంగా ఉండేటట్టు చేశారు, శ్రీముఖిని పంపించి అట్లా. లాస్ట్లో బ్యాగ్, మనీ బ్యాగ్ పెట్టారు కదా, మూడు లక్షలతో స్టార్ట్ చేశాడు. ఐదు అయింది, తర్వాత ఎనిమిది అయింది, తర్వాత పది అయింది. పది లక్షల బ్యాగ్ అప్పుడు కూడా శివాజీ గారు హింట్ చూసారా, ఎవరికి వద్దని సై చేశాడు. సై చేసిన తర్వాత వాళ్ళతో ఒక మాట మాట్లాడతాడు. తర్వాత అంతకుముందు ఏం చెప్తారంటే, ఏదైనా ఆలోచించి చేయండి, ప్రశాంత్ని కానీ ఎవరికి ఆలోచించి చేయండి, ఆలోచించి చేయండి అనేది వాళ్ళిద్దరూ చెప్పారు. ఎందుకంటే మనీ విషయం ఎందుకు హింట్ ఇచ్చాడు, ఎవరికే ఎందుకు ఇచ్చారు, ప్రశాంత్కి ఎందుకు ఇవ్వలేదని అంటే శివాజీ గారికి తెలుసు ప్రశాంత్ విన్నర్ అవుతాడని తెలుసు కాబట్టే మనీ గురించి ఏమో ఎవరికి హింట్ ఇచ్చాడు, కప్పు గురించి ఏమో ప్రశాంత్కి హింట్ ఇచ్చాడు. రే నువ్వు మనీ కాదు, నువ్వు కప్పు కొడతావు, నువ్వు మనీ గురించి పక్కన పెట్టే ఆలోచన కాబట్టి నువ్వు చివరి వరకు పోరాడు, కప్పు నీదే అనే ప్రశాంత్కి. ఎవరికి ఏం చెప్పాడు, నువ్వు మనీ తీసుకో, కానీ ఎప్పుడు తీసుకోవాలి ఏంటనేది కరెక్ట్గా గెస్ చేయి, కరెక్ట్గా ఆలోచన చెయ్యి, ఆలోచన చేసే ముందుకెళ్ళమన్నాడు. నిన్న పది లక్షల బ్యాగ్ తీసుకున్నప్పుడు కూడా ఎవరికి ఇచ్చేసి నిలబడ్డప్పుడు బిగ్ బాస్ అడిగింది, ఎవరు నువ్వేంటంటే వద్దు బిగ్ బాస్ అన్నప్పుడు ఇచ్చేయి అటు ఇచ్చేయి అటు ఇచ్చేయి అంటున్నాడు శివాజీ గారు. అంటే వద్దు అని, అంటే చెప్పిన ఆలోచనని సమయానుకూలంగా ఎక్కడ వాడాలో అక్కడ వాడమని. ఎందుకు అక్కడ వాడలేదు, పది లక్షలు ఎందుకు తీసుకోలేదు అంటారా, పదిహేను ఎందుకు తీసుకున్నాడు, పది లక్షలు ఎందుకు తీసుకోలేదు ఎవరని మీ డౌట్ రావచ్చు. మనీ తీసుకునేవాడు మరి పదైనా తీసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ లింక్ ఉంది. ఎవరికంటే కూడా తక్కువ ఓటింగ్ ఉన్న అర్జున్ ఉన్నాడు, ఆ సంగతి అవసరం అందరికీ తెలుసు. అర్జున్ తర్వాత ప్రియాంక ఉంది, అది అందరికీ తెలుసు. మరి అట్లా తెలిసినప్పుడు నా తనకంటే కూడా తక్కువ ఓటింగ్ ఉన్న వాళ్ళు ఉన్నప్పుడు పది లక్షలు ఏంది ఇంకా ఎక్కువ పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఎవరు తీసుకొని వెళ్ళిపోతే తనకన్నా తక్కువ ఓట్లు ఉన్న వాళ్ళకి ఎక్కువ అమౌంట్ వస్తుంది కదా, ఒకవేళ వాళ్ళు తీసుకుంటే మనీ.
అది ఆలోచించుంటాడు. అర్జున్ చాలా తక్కువ ఉంది ఓటింగ్, ప్రియాంకకు చాలా తక్కువ ఉంది. ఇది ఆలోచించి ఎవరు శివాజీ గారు ఇచ్చిన హింటు బ్రెయిన్లో పెట్టుకొని అది ఎక్కడ వాడాలి ఎలా వాడాలి అనేది ఆలోచించుకోమని శివాజీ గారు చెప్పాడు. కాబట్టి ఎందుకు చెప్పాడు, మనీ అనేది నాకు చాలా అవసరం అన్నా, మా అన్నయ్య చాలా అప్పులు చేశాడు, నన్ను అప్పు చేసి ఇక్కడ పంపించారని చాలాసార్లు చెప్పాడు ఆ మాట యావర్. దాన్ని బట్టి యావర్ ఆలోచించుంటాడు. శివాజీ గారు కూడా అదే ఆలోచన చేసి అది బ్రెయిన్లో పెట్టుకో, నువ్వు ఎక్కడ ఉపయోగించాలనేది ఆలోచించుకో, ఎక్కడ డౌన్ అయి తీసుకోవాలనేది ఆలోచించుకోమని యావర్కి హింట్స్ ఇచ్చాడు అనమాట. ప్రశాంత్గా కప్పు హింట్ ఇచ్చాడు, మనీ గురించి యావర్కి ఇచ్చాడు. యా శివాజీ గారికి తెలుసు యావర్ ఏ స్థానంలో ఉంటాడని తెలుసు కాబట్టే అక్కడ పది లక్షల దగ్గర కూడా వద్దనేసాడు, యావర్ని తీసుకోవద్దు అన్నట్టు హింట్ ఇచ్చేసాడు. అక్కడ తీసుకోలేదు యావరు. ఎందుకంటే ఇప్పుడు అర్జున్ వెళ్ళిపోతాడు, ప్రియాంక వెళ్ళిపోతాడు, అక్కడ మనీ పెంచవచ్చు కదా తర్వాత అనే గెస్సింగ్ శివాజీ గారికి ఉంది, యావరికి కూడా ఉంది. అది దృష్టిలో పెట్టుకొని వద్దని అక్కడ చెప్పేశారనమాట. ఇక్కడ అసలు బిగ్ బాస్ షో గురించి కానీ బిగ్ బాస్ సెవెన్ సీజన్ గురించి మాట్లాడుకోవాలంటే మెయిన్ మాట్లాడుకోవాల్సిన వ్యక్తి శివాజీ గారు. ముందు కానీ వెనక కానీ, ముందున్న వెనకున్న ఆరు సీజన్లు కానీ ఇక రాబోయే ముందు సీజన్లో కానీ శివాజీ లాంటి వ్యక్తి ఇంకో సీజన్లోకి వస్తాడో రాడో తెలియదు, ఇంతకుముందు అయితే రాలేదు. తర్వాత శివాజీ లాంటి వ్యక్తి గురించి మాట్లాడుకోవాలంటే సీజన్ సెవెన్ గురించి మాట్లాడుకోవాలి అనేది ఆడియన్స్ మైండ్లో ఫిక్స్ అయిపోయింది, ఇంకెవరి గురించి కూడా మాట్లాడుకోలేరు. సీజన్ సెవెన్ అంటేనే శివాజీ గారు గుర్తొస్తారు, ఎందుకంటే సీజన్ సెవెన్ స్టార్ట్ అయిందే శివాజీ గారి గుండా. సెవెన్ సీజన్ అనేది ఒక ఈ రేంజ్లో ఉందంటే కూడా శివాజీ గారి గుండే. శివాజీ గారు హౌస్లో ఎవరితో బాండింగ్లో లేడు, ఎవరితో గొడవ పడలేదు, అందరితోటి హౌస్లో అందరితోటి, షకిలమ్మతోటి బాండింగ్ బాగుంది. తర్వాత గౌతమ్తో గొడవ పడ్డాడు, అమరంతో గొడవ పడ్డాడు, ప్రియాంకలతో కూడా, శోభాతో గొడవ పడ్డాడు, ఆ పూజ వాళ్ళతో ఆ పూజ వాళ్ళని తక్కువ ఉన్నారు కాబట్టి తీసే. నైని నైని అయితే వారంలోనే వాళ్ళ తండ్రిలాగా ఎమోషన్ అయిపోయింది, కనెక్ట్ అయిపోయింది బాగా. నిన్న కూడా ఎవరిని మీరు మీ బాండింగ్ కొనసాగిస్తారు శివాజీ గారు ఫ్రెండ్షిప్ అని అంటే నైని అన్నాడు. అంటే రతిక లేదంటే రతిక ఉంది కానీ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి రతిక, కానీ నైని చాలా తెలివిగల పిల్ల, అలాంటి పిల్ల అవసరం ఉండాల్సిందే, అనవసరం బయటకు వెళ్ళిపోయింది అన్నాడు. ఇదే ఆలోచన ఇదే మనస్తత్వం అక్కడ నైనికి కూడా ఉంది. శ్రీముఖి షోలో ఓ షో నైని వచ్చినప్పుడు శివాజీ గారి ఫోటో వాళ్ళ నాన్నగారి ఫోటో పెడితే శివాజీ గారి దగ్గరికి వెళ్ళి ఏడ్ చేసింది, నీ బాండింగ్ ఎవరితో కొనసాగిస్తావంటే నేను శివాజీ గారితోటే, శివాజీ డాడీతోటే, డాడీ ఎప్పుడు బయటకు వస్తారని ఎదురు చూస్తున్నాను. నైని ఎదురు చూస్తుంది శివాజీ గారు బయటకు వస్తారని, డాడీ డాడీ అంట. సేమ్ శివాజీ గారు కూడా అదే అన్నాడు, నైనితోటే నా బాండింగ్ అని. అంత కనెక్ట్ అయ్యారు ఒక్క వారంలోనే వాళ్ళిద్దరు. తర్వాత అమర్దీప్తో గొడవలు, తర్వాత అర్జున్తో వచ్చినాక అర్జున్తో ఒక రకమైన బాండింగ్, అది ఫ్రెండ్షిప్పా లేకపోతే ఏందనేది ఒక రకమైన బాండింగ్. తర్వాత ప్రశాంత్ ఎవరంటే వీళ్ళిద్దరిని పక్కన పెడితే హౌస్లో ప్రతి ఒక్కరితో ఏదో రకమైన అటాచ్మెంట్ అనేది శివాజీ గారికి ఉంది. ఎవరిని కదిలించినా శివాజీ లింక్ ఉంటుంది, అది అమ్మను కదిలించినా శివాజీ గారి లింక్ ఉంటుంది, ప్రియాంకను కదిలించినా శివాజీ గారితో లింక్ ఉంటుంది. ఈ విధంగా సీజన్ సెవెన్ చెప్పుకోవాలంటే ఫస్ట్ శివాజీ గారి గురించి చెప్పుకోవాలి ఎవరైనా సరే, ఏ సీజన్లో అయినా సరే. నిన్న శ్రీముఖి కూడా శివాజీ గారు అసలు ఈ సీజన్ ఒక లెవెల్లో ఉంది అని చెప్తుంది. దానికి కారణం శివాజీ గారే. తర్వాత వీళ్ళిద్దరూ ప్రశాంత్ కానీ యావర్ కానీ ఫస్ట్ నుంచి ఎలా ఉండేవాళ్ళు అనేది ఆలోచన చేసి శివాజీ గారు ఇప్పుడు బయట నుంచి వచ్చిన వాళ్ళు చెప్పుంటారు కదా, శివాజీ గారు మీ స్థాయి ఎట్లుంది, మీ హవా భలే ఉంది బయట అని చెప్పుంటారు కదా. మరి చెప్పున్న వ్యక్తి శివాజీ గారు ఊరికే ఆడతా పాడతా వాళ్ళతో సరదాగా ఉండగానే ఫస్ట్ ప్లేస్లో ఉండేవాడు, ఖచ్చితంగా ఫస్ట్ ప్లేస్లో ఉండే. అసలు శివాజీ గారు అర్హుడైందే ఫస్ట్ స్థానానికి, కానీ మూడో స్థానంలో ఉందంటే కొంచెం మాకు బాధగానే ఉంది. ఎందుకంటే ఆయన ఇమేజ్కి కానీ, ఆయన స్ట్రాటజీకి కానీ, ఆయన హీరో, మరి అటువంటి వ్యక్తి ఇంతమంది హౌస్లో ఇంతమందిని ఎదుర్కొని వాళ్ళ ఇద్దరు శిష్యులతో పాటు ముందుకు వచ్చిన వ్యక్తి థర్డ్ స్థానం అంటే థర్డ్ స్థానంలో బయటకు కూడా వచ్చేసారని తెలుస్తుంది. ఆ స్థానంలో ఉన్నారంటేనే మేము ఊహించలేకపోతున్నాం. ఫస్ట్ స్థానానికి అర్హుడు శివాజీ గారు. శివాజీ గారు ఏం ఆలోచించారంటే వీళ్ళిద్దరూ వాళ్ళందరితో ఉండగలరా, వాళ్ళు మంచి ముదురులే కాకుండా ఫాలోయింగ్ ఉన్న పర్సన్స్, ఎందుకంటే సెలబ్రిటీలు కాబట్టి. అట్లా ఫాలోయింగ్ ఉన్న పర్సన్స్ మధ్య వీళ్ళిద్దరు స్థాయి ఎట్లా ఉంటుందో, వీళ్ళిద్దరు ఫాలోయింగ్ ఎలా ఉంటుందో బయట, వీళ్ళిద్దరు ఎవరో కూడా తెలియదు, ఎవరెవరో తెలియదు, ప్రశాంత్ ఎవరో కూడా తెలియదు. ఇలాంటి వాళ్ళు ఈ హౌస్లోకి వచ్చారు, ఎలా ఉంటారు, వీళ్ళని ఎదుర్కోగలరా అనేది శివాజీ గారికి ఫస్ట్ డౌట్. వాస్తవం అది. ఎందుకంటే శివాజీ ఫ్యాన్స్ ఎంతమంది ఉండా శివాజీ గారు ఎప్పుడేమంటారు, నేను జనాలను గెలవడానికి వచ్చాను కానీ కప్పు కాదు, నాకు మా ఇద్దరు ఎవరు గెలిచినా ముగ్గురు ఎవరు గెలిచినా ఓకే అనేవాడు. శివాజీ గారు సరదాగా వాళ్ళతోటి ఎంజాయ్గా ఉండగానే ఫస్ట్ స్థానంలో ఉండాడు, విన్నర్ అయ్యేవాడు. అలాంటి వ్యక్తి మూడో స్థానంలోకి ఎందుకు వచ్చాడు? కేవలం వీళ్ళగుండే వీళ్ళని కాపాడటానికి. నాయకుడు అనేవాడు ఎలా ఉండాలంటే ఇప్పుడు వాళ్ళిద్దరికి నాయకుడిలాగా ఉన్నాడు, ఒక గురువులాగా ఉన్నాడు, స్నేహితుడిలాగా ఉన్నాడు, ఒక తండ్రిలాగా ఉన్నాడు, ఒక అన్నలాగా ఉన్నాడు, ఒక చాణక్యుడిలాగా ఉన్నాడు. మరి అలాంటి వ్యక్తి వాళ్ళని కాపాడుకోవాలంటే నాయకుడు ఏం చేయాలి?
నాయకుడు అనేవాడు వాళ్ళని గెలిపించుకుంటూ, తను ఓడినా వాళ్ళని గెలిపించుకుంటూ, గెలిపించే ప్రయ ప్రయాణంలో ఆయన ఓడిపోయినా వాళ్ళని గెలిపిస్తే మహానాయకుడు అవుతారు. ఆ దృష్టితోటి, ఆ ఆలోచనతోటి శివాజీ గారు ఏం చేశాడంటే, నేను డౌన్ అయినా పర్లేదు వీళ్ళిద్దరినీ ముందుకు లాగాలి, ముందుకు లాగాలని ఆలోచన చేశాడు. ఆలోచన చేసి అమర్ని ఢీ కొట్టాలంటే అంత ఫాలోయింగ్ తోటి వీళ్ళని తీసుకురావాలి. ఎందుకంటే అమర్కి ఆల్రెడీ ఫ్యాన్స్ ఉన్నారు బయట, వాళ్ళు ఎలాగైనా ఉండగలరు అక్కడ. ఆ లెవెల్లో వీళ్ళని తీసుకురావాలనేదే ప్రయత్నం చేసి వీళ్ళని సాది సాది చక్కగా ఎలా ఆడాలి, ఏం చేయాలి అనేది వాళ్ళ హింట్లు ఇస్తూ ముందుకు తీసుకొచ్చారు. ఇప్పటి వరకు నడిపించాడు, ముందును నడిపించాడు, వెలుగయ్యాడు వాళ్ళకి. మీరు ముందు నడవండి రా, మీరు జన్నును ఆడి ముందుకు పదండి, వెనకాల నేను ఉంటా అనే ధైర్యాన్ని ఇచ్చాడు వాళ్ళిద్దరికి. ఇచ్చి ముందుకు నడిపించాడు. ఇప్పుడు అమర్ గురించి మాట్లాడుకున్నా నడిపించాడు. ఫోర్త్ ప్లేస్కి వచ్చేటప్పటికి యావర్ ఉన్నాడు, ఫస్ట్ ప్లేస్కి వచ్చేటప్పటికి ప్రశాంత్ ఉన్నాడు. ఇప్పుడు మూడో ప్లేస్లో ఉన్న శివాజీ గారు కూడా బయటకు వచ్చాడు. మూడో ప్లేస్లో ఉండటానికి కారణం ఏంటి? ఫస్ట్లో ఉన్నాడు, విన్నర్ స్థానంలో ఉన్నాడు. ఒక ఐదారు వారాల వరకు కూడా విన్నర్ శివాజీ అని డిసైడ్ అయిపోయిన ఆడియన్స్ మరి శివాజీ గారిని థర్డ్ పొజిషన్ ఎందుకు పెట్టారు? ఇక్కడ రెండు కారణాలు మనం చెప్పుకోవాలి. ఒక కారణం ఏంటంటే, ఆ ఎప్పుడు ప్రశాంత్ నువ్వు సామాన్యుడు రా, నువ్వు గెలవాలిరా అంటున్నాడు కదా, అందుకని ఆడియన్స్ ఏమనుకుని ఉంటారు, ప్రశాంత్ గెలిస్తే ఫస్ట్ శివాజీ గారే సంతోషపడతాడు కాబట్టి, ఎప్పుడు కూడా శివాజీ గారు ప్రశాంతే గెలవాలని అంటాడు కాబట్టి ప్రశాంత్ గెలిచినా శివాజీ గారు గెలిచినట్టని శివాజీ గారి ఫ్యాన్స్ కూడా కొంతమంది ప్రశాంత్కి ఓట్లేసి ఉండొచ్చు కదా. శివాజీ గారి కోరికే మా కోరిక, శివాజీ గారి ఆలోచనే మా ఆలోచన అని శివాజీ గారి ఫ్యాన్స్ కూడా ప్రశాంత్ ఓట్లేసి ఉండొచ్చు కదా, వేసి ఉండొచ్చు కూడా, వేసే ఉంటారు. ఎందుకంటే శివాజీ గారు ఏ ఆలోచన చేసినా కరెక్ట్గా ఆలోచన చేస్తారనేది ఆడియన్స్ అనుకున్నారు. అనుకున్నారు కాబట్టి ప్రశాంత్ని గెలిపించాలని శివాజీ గారి ఫ్యాన్స్ కూడా ప్రశాంత్ కోట్లు వేశారు, వేసి ఉండారు, వేసి ఉంటారు కూడా. అదొక రీజన్ అయితే, రెండో రీజన్ ఏంటంటే అమర్ ఆయన మాటల వల్ల కొంత నెగిటివిటీ అనేది వచ్చింది. అమర్ని అనే మాటలు టామ్ అండ్ జెర్రీలాగా వాళ్ళిద్దరు సరదాగా అనుకుంటుంటే అవి బయటికి బ్యాడ్గా వెళ్ళిపోవటం, బ్యాడ్గా క్రియేట్ చేయటం, క్రియేట్ చేసి శివాజీ గారు అలా అనొచ్చా, ఇలా అనొచ్చా, ఇట్లా అన్నాడు, పాపం అమర్ని బ్యాడ్గా క్రియేట్ చేస్తున్నాడు అనేది బయటికి వెళ్ళిపోయింది. దానివల్ల అమర్కి సింపతి వచ్చేసింది. ఆ సింపతి రావడానికి కూడా కారణం శివాజీ గారే. సింపతి వచ్చేసి మళ్ళీ ఇంకోటి ఏం పెట్టారు, అమర్కి ఆరోగ్యం బాగలేదు, ఫిట్స్ వచ్చేసినాయి, దానికి కారణం శివాజీ గారు ప్రతిసారి ట్రిగరింగ్ చేయటం వలన, ఆ మాటలు అనటం వల్ల మెంటల్గా స్ట్రెస్ తీసుకొని అమర్కి ఫిట్స్ వచ్చేసి ఆరోగ్యం దెబ్బతిన్నది అని మధ్యలో వచ్చింది, ట్రోల్ అయింది.
అంటే ఇట్లా పుకార్లు చేసి ట్రోల్ చేశారు. దానికి దానివల్ల కూడా అయ్యో శివాజీ గారు ఇట్లా అనొచ్చా, అట్లా చేశాడు అమర్ని, అయ్యో పాపం అని సింపతి గెయిన్ చేశాడు అమర్కి శివాజీ గారు. ఆ సింపతిలో ఆడియన్స్ ఓట్లు వేయడం మొదలుపెట్టారు. తన ఫ్యాన్సే కాకుండా విడిగా అంటే న్యూట్రల్గా ఉండే ఆడియన్స్ కూడా సింపతి తీసుకొని అమర్కి ఓట్లు వేయటం మొదలుపెట్టారు. ఓట్లు వేయటం వల్ల శివాజీ గారు ఓట్లు డౌన్ అవుతూ వచ్చినాయి. ఎందుకంటే ఫ్యాన్స్ వేరు, న్యూట్రల్ ఆడియన్స్ వేరు. న్యూట్రల్ ఆడియన్స్ ఏం చేస్తారంటే అప్పటికప్పుడు ఎపిసోడ్ చూసి ఓట్లు వేసేవాళ్ళు ఉంటారు. కొంతమంది ఏం చేస్తారు, ఎప్పుడు షో చూడరు, ఎప్పుడన్నా ఒకసారి షో చూస్తారు, అసలు ఓటే వేయరు. షో చూస్తూ ఎవరు బాగా అనిపిస్తే వాళ్ళకి వేసేవాళ్ళు ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఏం చేశారంటే, అరే అమర్ చాలా బాధపడుతున్నాడు కదా, ఈ శివాజీ గారు అట్లా అంటకూడదు కదా పాపం, ప్రసాద్ అట్లా అంటాడేంటి, ఇట్లానే ఏం చేశారంటే అమర్దీప్కి ఓట్లేయటం మొదలుపెట్టాడు. అమర్దీప్ ఏం చేశాడు, శివాజీ గారి మీద ఉన్న గౌరవంతో శివాజీ గారికి ఎదురు మాట్లాడలేదు. అది చూసావా అమర్దీప్ ఎంత గౌరవంగా ఉన్నాడు, శివాజీ గారికి ఎదురు మాట్లాడలేదు, కానీ శివాజీ అయితే పద్దాక అంటానే ఉన్నాడు, ప్రశాంత్ నాన్నడే యావర్ నాన్నడే అమర్దీప్నే అంటున్నాడు అని ఇట్లా అనుకొని అమర్దీప్ సింపతితోటి ఓట్లేసాడు. ఓట్లేసి ఇప్పుడు సెకండ్ రన్నర్ పొజిషన్లో పెట్టారు. దానికి కూడా కారణం శివాజీ గారే. శివాజీ గారు కూడా అమర్దీప్ రన్నర్ స్థానంలో ఉన్నాడు, అది వాస్తవం. ఇప్పుడు యావర్ పదిహేను లక్షలు తీసుకున్నాడు అంటే ఒకటి ఇప్పుడు ఆరో పొజిషన్లో ఉన్న అర్జున్ వెళ్ళిపోయాడు, ఏడో పొజిషన్లో ఉన్న ప్రియాంక వెళ్ళిపోయినాక ఎవరికి అర్థమైపోయి ఉంటుంది, వీళ్ళ ముగ్గురు ఉన్నారంటే వీళ్ళ ముగ్గురు ఓటింగ్ టాప్లో ఉంటుంది నాకంటే, ఇక నేను ఉండా ఏ మూడు నాలుగు విన్నర్ స్థానంలోకి అయితే వెళ్ళలేను, ఇక ఇంతటితోటి మనీ తీసుకొని వెళ్ళటం మంచిది అని ఎవరు గెస్ చేశాడు. శివాజీ చెప్పింది అది గుర్తుపెట్టుకొని ఎక్కడ వాడాలో ఎక్కడ వాడు కరెక్ట్గా ఆలోచన చేయన్నాడు. ఇప్పుడు ఎవరు కరెక్ట్గా ఆలోచన చేశాడు. శివాజీ గారి ప్లాన్ ఇక్కడ అమలుపరిచాడు. పదిహేను లక్షలు అనగానే అమలుపరిచి ఒకళ్ళు తీసుకోకపోతే ఉత్త చేతులతో బయటకు వచ్చేస్తాడు. ఎందుకంటే మనీ గురించి విలువ తెలిసిన వాడు ఎవరు, ఏ మనిషికైనా సరే మనీ గురించి విలువ మనీ విలువ తెలియనివాడు ఎవడు ఉండడు అక్కడ. కాబట్టి పోయినసారి కూడా కీర్తి కూడా పొరపాటు చేసింది, పదిహేను లక్షలు అంటే ఆఫర్ వస్తే కీర్తి తీసుకోవాలి అనవసరంగా. అప్పుడు శివాజీ గారే కీర్తిని బయటికి తీసుకొచ్చింది. ఇప్పుడు కూడా ప్రియాంకని శివాజీ గారు బయటికి తీసుకెళ్లారా, సారీ రవితేజ రవితేజ కీర్తిని తీసుకెళ్ళాడు. ఇప్పుడు కూడా ప్రియాంకని రవితేజ తీసుకెళ్ళాడంట అని మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ ఎవరు కరెక్ట్గా గెస్ చేసి ఆ పదిహేను లక్షలు ఇంత మించి పెట్టరు, ఫోర్త్ పొజిషన్ ఇంతే అని ఆ పదిహేను లక్షలు తీసుకొని వెళ్ళటం చాలా మంచి పని చేశాడు. శివాజీ గారు గైడ్ లైన్స్ చక్కగా పాటించాడు అక్కడ. ఇక ప్రశాంత్ విషయానికి వస్తే ప్రశాంత్ కూడా విన్నర్ పొజిషన్లో ఉన్నాడు. ఖచ్చితంగా శివాజీ గారు నమ్మారు. ఒకటే చెప్పారు, నువ్వు విన్నర్లో అవుతావు, కప్పు కొడతావు, డబ్బు మాత్రం తీసుకోవద్దు, నువ్వు గెలవాలి, నీలాంటి వాళ్ళు చాలామంది గెలిచినట్టు ఇన్స్పైర్గా తీసుకుంటారు, నువ్వే రైతే రాజు అవ్వాలి అని ప్రశాంత్కి హింట్ ఇచ్చాడు. ప్రశాంత్ గట్టిగా చెప్పేస్తున్నాడు, బ్యాగ్ వచ్చిందంటే వద్దు బా వద్దు బిగ్ బాస్, వద్దు బిగ్ బాస్, ఎవిక్షన్ పాస్నే వద్దన్నాడు. నేను జనాల మీద ఆధారపడి వచ్చాను, వాళ్ళ కోసం అన్నాడు, వాళ్ళు ఇష్టమైతే ఉంచుతారు, వాళ్ళు వద్దనుకుంటే బయటికి వెళ్ళిపోతాను అంతే అన్నాడు. కానీ ఎవిక్షన్ పాసే వద్దనుకున్నాడు. ఇప్పుడు మనీ తీసుకుంటాడా ప్రశాంత్? తీసుకోడు. గట్టి హింట్ కూడా శివాజీ గారు ఇచ్చున్నాడు, మనీ వైపే చూడొద్దని. ఇట్లా ఓవరాల్గా చూసుకుంటే సీజన్ సెవెన్ ఎపిసోడ్ ఎవరైనా కానీ, ఇప్పుడు గౌతమ్ కూడా ఇన్ని వారాలు పద్నాలుగు వారాలు పదమూడు వారాలు ఉన్నాడంటే కూడా కారణం ఏంటంటే శివాజీ గారిని ఢీ కొడుతుంది. కొంతమంది ఉంటా శివాజీ గారిని ఢీ కొట్టాడురా, ఏం జరుగుద్దో చూడాలరా అని పదమూడు వారాల దాకా కూడా చూసిన ఆడియన్స్ ఉన్నారు. శివాజీ గారు ఢీ కొట్టిన వాళ్ళందరూ కూడా ఎక్కువ రోజులు ఎక్కువ వారాలే ఉన్నారు అక్కడ. ఈ విధంగా ప్రతి ఒక్క కంటెస్టెంట్ వెనకాల శివాజీ గారు ఉన్నారు. ప్రతి ఒక్క కంటెస్టెంట్ గొడవలో శివాజీ గారు ఉన్నారు. ప్రతి కంటెస్టెంట్ ఎంటర్టైన్మెంట్లో శివాజీ గారు ఉన్నారు. ప్రతి కంటెస్టెంట్ ముఖ్యంగా అమరు రన్నర్ స్థానంలో రావడానికి main reason main pillar Shivaji గారే. అందరికీ శివాజీ గారే. సీజన్ సెవెన్ కంటెస్టెంట్లు అందరి గురించి ఒక్కొక్కరి గురించి మాట్లాడుకోవాలంటే ఫస్ట్ శివాజీ గారి గురించి మాట్లాడుకున్నాకే మిగతా వాళ్ళ గురించి మాట్లాడుకోవాలి. ఈ రేంజ్లో శివాజీ గారు వాళ్ళ ముందుకు నడిపించడం కానీ సీజన్ సెవెన్ని ఈ రేంజ్కి తీసుకెళ్ళడానికి కూడా శివాజీ గారి పాత్ర చాలా ఉంది. మెయిన్ పాత్ర శివాజీ గారి. శివాజీ గారు లేని షో సీజన్ సెవెన్ ఎవరు ఊహించుకోలేరు కూడా. ఎందుకంటే కొవ్వొత్తి టైప్ అయ్యాడు ఇక్కడ. కొవ్వొత్తి ఏం చేస్తుంది, తను కరిగిపోతూ వెలుతురు ఎలా ఇస్తుందో, తను ఓడిపోతాను, నెగిటివ్ అవుతాను నేను అని తెలిసి కూడా తన శిష్యుల్ని ముందుకు పైకి తీసుకెళ్లాలని తను ఓడిపోవడానికి కూడా సిద్ధపడి విజయాన్ని తన శిష్యులకి అమర్చిపెట్టాడు అక్కడ. ఎవరికి ఎలా ఓటింగ్ ఉండిద్ది అనేది శివాజీ గారికి తెలుసు. ప్రశాంత్కి మాత్రం ఓటింగు బాగా పడుద్ది, సామాన్యుడు కాబట్టి ఆదరిస్తారనే ఆలోచన శివాజీ గారికి ఉంది కాబట్టే ప్రశాంత్నేమో కప్పు అన్నాడు, యావర్నేమో మనీ తీసుకోమన్నాడు. ఇక్కడ శివాజీ గారు ఓడిపోతారని తెలియదా? తక్కువ స్థానంలో ఉంటాడు తెలియదా? తెలుసు తెలుసు. నేను ఇలా మాట్లాడటం వల్ల నెగిటివ్ అవుతానని తెలుసు. ఒకవేళ నెగిటివ్ అవుతానని తెలియదా, మరి ఎందుకు అట్లా ప్రవర్తించాడు? వినరావాలనుకున్నవాడు ఎందుకు ప్రవర్తించాడు? ఆడియన్స్ని ఆశలు నీళ్లు చల్లాడు శివాజీ గారు అంటారా? కావాలని చేసి ఉంటాడు. ఒక్కొక్కసారి ఆలోచించే చేసాడేమో, ఆలోచించి చేయబట్టి తను విన్నర్ పొజిషన్ నుంచి థర్డ్ ప్లేస్కి వచ్చాడేమో. ఒకవేళ అలా ఆలోచించకుండా ఆడతా పాడుతూ ఉన్నట్టయితే విన్నర్ స్థానంలో శివాజీ గారు ఉండేవాడు, ఏదో అన్న స్థానంలోనే ఎక్కడో ప్రశాంత్ ఉండేవాడు. కానీ సామాన్యుడు గెలవాలి, ప్రశాంత్ గెలవాలి అనే ఉద్దేశంతో శివాజీ గారు తన్ను తానే తగ్గించుకున్నాడు. అక్కడ తన్ను తానే డీకోడ్ చేసుకొని ఓటింగ్ అంతా కూడా పడిపోయేలా చేసుకున్నాడు, అమర్ని ట్రిగర్ చేస్తూ. ఆ మాటలన్నీ కూడా బయట నెగిటివ్ అవుతాయి, నెగిటివ్గా వెళ్తాయి అని తెలియదా శివాజీ గారికి? తెలుసు. తెలుసు కాబట్టే తెలిసినా దాని ఎఫెక్ట్ ఎక్కడ పడుతుంది? ఆయన ఓటింగ్ మీద పడుద్దని తెలుసు, ఓటింగ్ మీద పడి డౌన్ అవుతాను కూడా తెలుసు. కావాలనే తన శిష్యుని విన్నర్ చేసుకోవడానికే తను ఓడిపోవటానికి కూడా సిద్ధపడిన hero Shivaji, real hero Shivaji గారు. ఓకే, మీరు ఏమన్నా అనుకోకపోయినా ఇది మాత్రం వాస్తవం. కాబట్టి మరి ఇప్పుడు రన్నర్ స్థానంలో అమరు, విన్నర్ స్థానంలో ప్రశాంత్ ఉన్నారు అని అనుకుంటున్నాం మనం. ఇప్పుడైతే బిగ్ బాస్ అయితే ఆడియన్స్ ఒపీనియన్ ప్రకారం వెళ్తున్నట్టుంది. ఎందుకంటే మనం ఎట్లా చెప్పుకున్న ఓటింగ్ సేమ్ అలాగే అక్కడ బయటికి తీసుకొస్తా వచ్చారు. సిక్స్త్ పొజిషన్లో అర్జున్ అవుట్, తర్వాత ఫిఫ్త్ పొజిషన్లో ప్రియాంక అవుట్, ఫోర్త్ పొజిషన్లో యావర్ అవుట్. మన ఓటింగ్లో కూడా అలాగే చెప్పుకున్నాం. మొట్టమొదటిసారి ఆడియన్స్ పోల్ని శివాజీ గారు బిగ్ బాస్ ఫాలో అవుతున్నారు. శివాజీ గారు కూడా గెస్సింగ్ చేశాడు కూడా, గెస్సింగ్ చేసే యావర్ని డబ్బులు తీసుకుని వెళ్ళిపోమని చెప్పాడు. కాబట్టి శివాజీ గారి బ్రెయిన్ చాలా ముందు చూపున్న బ్రెయిన్, ఎవరినైనా కరెక్ట్గా గెస్ చేసి క్యాలిక్యులేట్ చేయగలిగిన బ్రెయిన్ కాబట్టి అందుకే రియల్ హీరో. నిన్న మనం వీడియో కూడా చేసాం, ఇప్పుడు కూడా ఎప్పటికీ రియల్ హీరోనే, సినిమాలోనే కాదు బయట కూడా రియల్ హీరోనే. తను ఓడిపోతూ కూడా తన శిష్యుల్ని గెలిపించుకున్న ఏకైక వ్యక్తి. ఏమో ముందు సీజన్లో ఏ సీజన్లో ఎవరో లేరు, ఈ ఏడో సీజన్లోనే ఏకైక కంటెస్టెంట్ మన శివన్న. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.